నారాయణ బలి పూజ ఈ మహాలయ పితృపక్షాలందు శ్రీ శుభంకరి వృద్ధ గోశాలలో సెప్టెంబర్ 29న నిర్వహించడం జరుగుతుంది. నారాయణ బలి పూజలో పాల్గొనదలిస్తే సంప్రదించండి.
మన దైనందిన జీవితంలో చాలామంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అవి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, సఖ్యత లేకపోవటం, పిల్లలు మన మాట వినకపోవటం, పిల్లలు దుర్వ్యసనాలకు బానిసై విద్యకు దూరంగా ఉంటారు, వారి జీవితంలో అభివృద్ధి ఉండదు. ఇలాంటి అనేక సమస్యలు వస్తుంటాయి. అలాగే కుటుంబ పెద్ద అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. వాళ్ళు ఏ పని ప్రారంభించినా అందులో కలిసిరాదు. ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనక్కి పడతాయి. ఎప్పుడూ అనారోగ్య సమస్యలుంటాయి. ఏ పని చేసినా అందులో సక్సెస్ రాదు, డెవలప్మెంట్ కూడా ఉండదు. దీనంతటికీ కారణం ఏంటి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వీటన్నిటికీ కారణం మన జాతక చక్రంలో ఉన్న పితృదోషాలు, పితృశాపాలే కారణమని శాస్త్రం చెబుతోంది. మహాలయ అమావాస్య అంటే అతీంద్రియ శక్తులతో కూడుకున్నది. అదేవిధంగా పరిహార పరంగా కూడా చాలా అద్భుతమైన రోజుగా శాస్త్రం చెబుతుంది. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదోషాన్ని, పితృశాపాన్ని నివారించుకోవటానికి ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైంది. ఈ మహాలయ అమావాస్య రోజు చిన్న చిన్న పరిహారాలు చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మన జాతక చక్రంలో చాలామందికి పితృదోషాలు, పితృశాపాలు ఉంటాయి. దానివలన అనేక సమస్యలతో బాధపడుతుంటారు. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలంటే వారికి కొన్ని పరిహారాలు చేయాలి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మహాలయ అమావాస్య రోజు పితృ నివారణకు ఎలాంటి పరిహారాలు చేయాలి? పితృదోషాలు, పితృశాపాలు మన జాతకంలో ఉన్నాయి అని ఎలాంటి సంకేతాల ద్వారా మనకు తెలుస్తుందో ఈ వీడియోలో తెలుసుకోవాలంటే వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అమావాస్య రోజు కొన్ని విధి విధానాలు పాటించడం వలన పితృదోషాలు, పితృశాపాలు నివారించుకోవచ్చు. ఈ మహాలయ అమావాస్య రోజుల్లో మన ఇంట్లో పెద్దలు మరణించిన తిథిని బట్టి తర్పణాలు చేస్తారు. అందువల్ల దీన్ని పితృపక్షం అని కూడా అంటారు.
ఈ మహాలయ పక్షంలో ప్రతి దినం కాని, ప్రతిరోజు కాని, లేదా చివరి అమావాస్య రోజైనా సరే శ్రాద్ధం చెయ్యాలి. ఇలా చేసిన వారి పెద్దవారు సంతృప్తి చెంది దీవించి వెళతారు. భాద్రపద బహుళ పాడ్యము నుండి మహాలయ అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైకి వ్యాపించి ఉంటుంది. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళాక దాని సూక్ష్మాతి సూక్ష్మమైన అంశం ఈ భూమి మీదే తిరుగుతూ ఉంటుంది. అయితే పితృరుణం నుండి బయట పొందటం అంత తేలికైన విషయం కాదు. అందుకే ఈ 15 రోజుల్లో వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. పితృదోషమంటే శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు గాని తల్లిదండ్రులకు గాని కష్టం కలిగించి ఉంటే పితృశాపం, పితృదోషం కలుగుతుంది. అలాగే వ్యక్తికి తీవ్రమైన అనారోగ్యం కలిగి కుటుంబంలో కష్టాలు వస్తాయి. అలాగే యువకులకు వివాహాలు ఆలస్యమవుతాయి. దీనికి కారణం పితృదోషమే కావచ్చు. ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకులు చేసిన దోషాలే కారణమవుతాయి. పూర్వీకులు చేసిన దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవటం, పితృదోషాలకు గురి కావటం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి పితృదోషాలు గుర్తించవచ్చు. పితృశాపాలు, పితృదోషాలు వల్ల అనేక సమస్యలు వస్తాయి. కుటుంబంలో గౌరవ ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, పెళ్లైనా పిల్లలు లేకపోవటం, కుటుంబ పెద్దలకు మానసిక పరిస్థితి బాగోలేకపోవటం, పుట్టిన సంతానానికి అనారోగ్యం కలగటం జరుగుతుంది. అలాగే సంతానం వల్ల తీవ్ర సమస్యలు రావటం, ఇలా అనేక సమస్యలకు పితృదోషాలే కారణం. దానికి చక్కని పరిష్కారం మహాలయ అమావాస్యే. ఈసారి మహాలయ అమావాస్య ఆదివారం వచ్చింది. అయితే మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చాలి. దీనివలన పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. వారి సంతానం రుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. మహాలయ అమావాస్య నాడు వారసులు వదిలే తర్పణాలను పితృదేవతలకు వారి ఆకలి దప్పులు తీరుతాయి. ఇలా చేయటం వలన సంతృప్తి చెందిన పితృదేవతలు వారిని ఆశీర్వదించి వెళతారు. ఇలా వారి ఆశీర్వాదం మనపైన, మన కుటుంబంపైన ఉంటే అన్ని శుభాలే జరుగుతాయి. మహాలయ అమావాస్య రోజు ఇంట్లో చనిపోయిన పెద్దవారు ఇంటి ద్వారం దగ్గరే నిల్చుని ఉంటారు. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వహించకపోతే దీవెనకు బదులుగా శపించి దుఃఖంతో వెళ్లిపోతారు. ఇలా శ్రాద్ధం చేయటం వలన సంతానలేమితో బాధపడే వారికి సంతానం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి.
అలాగే మహాలయ అమావాస్య రోజు విశేషమైంది, అందులోనూ చాలా ప్రాధాన్యమైంది. మహాలయ అమావాస్య రోజు సమస్త పితృదేవతల విసర్జనం జరుగుతుంది. తమ పెద్దవారి పుణ్యతిథి తెలియని వారు, అదేవిధంగా పితృపక్షంలో శ్రాద్ధం పెట్టలేని వారు మహాలయ అమావాస్య రోజు శ్రాద్ధం, తర్పణం, దానం చేస్తారు. అలాగే చనిపోయిన వారి పెద్దవారిని సంతోషపెడితే వారి వారసులకు ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలగాలని వారు ఆశీర్వదిస్తారు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞఫలం కలుగుతుంది. అయితే అన్నదానం చేసే స్తోమత లేనివారు మహాలయ అమావాస్య రోజు కనీసం ఒక్క పేదవానికైనా అన్నదానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందువలన మహాలయ అమావాస్య రోజు వారి వారి పితృదేవతలను తలుచుకుని వారి వారి స్తోమతను బట్టి అన్నదానం చెయ్యాలి. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు శ్రాద్ధం, తర్పణాలు వదిలితే మనకున్న దోషాలు పోతాయి. తద్వారా వారి కోరికలు నెరవేరుతాయి, పాపాలన్నీ పోతాయి. వారి సంతానానికి మంచి భవిష్యత్తు లభిస్తుంది, జ్ఞానం వస్తుంది. ప్రతి పనిలో విజయం వరించి ధనానికి లోటు లేకుండా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. పితృపక్షంలో కనీసం ఒకరోజైనా శ్రాద్ధం చెయ్యాలి. అది కూడా వీలు కాకపోతే గోమాతకు పశుగ్రాసం తినిపించాలి, లేదా ఏదైనా ఆహారం తినిపించాలి. అదే చేయటం వీలు కాకపోతే అమావాస్య రోజు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చుని అపరాహ్న సమయంలో రెండు చేతులు పైకెత్తి ఇంట్లో చనిపోయిన వారిని నమస్కరించినా చాలు. ఇలా చేయటం వలన పితృదేవతలు సంతృప్తి చెంది మీరు సుఖంగా ఉండేలా దీవించి వెళ్తారు. అయితే మానవ జన్మ ఎంతో గొప్పది. ఎన్నో జన్మలకు గాని మానవ జన్మ మనకు లభించదు. అలాంటి మానవ జన్మ మనకు ప్రసాదించిన పితృదేవతలను తలుచుకుని మహాలయ అమావాస్య రోజు వారికి పూజలు చేస్తే, తర్పణాలు వదిలితే సకల పాపాలు పోతాయి. అన్ని విధాలా మీ ఇంట్లో శుభాలు కలుగుతాయి. అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీ జీవితంలో ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో వాటన్నిటికీ కారణం మీ జాతకంలో పితృదోషాలు, పితృశాపాలే కారణమని మీరు గ్రహించుకోవాలి. తద్వారా మహాలయ అమావాస్య రోజు ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల వాటి నుండి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.